సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ ఒకే ఫ్యామిలీలోని హీరోలతో పనిచేయడం చాలా కామన్. తండ్రి కొడుకులతో హీరోయిన్గా చేసిన వారు చాలా మంది ఉన్నారు. అప్పట్లో శ్రీదేవి అక్కినేని నాగేశ్వరరావుతో చేశారు. అలాగే నాగార్జునతో కూడా సినిమా చేశారు. అలాగే ఇప్పటి జనరేషన్ హీరోయిన్స్లో రకుల్ ప్రీత్ సింగ్ కూడా నాగ చైతన్యతో సినిమా చేసింది. అదేవిధంగా నాగార్జునతో కూడా సినిమా చేసింది. అందాల చందమామ కాజల్ అగర్వాల్ కూడా చిరంజీవితో అలాగే రామ్ చరణ్తో హీరోయిన్గా నటించింది. వీరిలానే ఓ హీరోయిన్ బాలయ్య బాబుతో, యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సినిమాలు చేసింది. కానీ బాలయ్య బాబుతో భారీ హిట్ అందుకున్న ఆ హీరోయిన్ తారక్తో మాత్రం డిజాస్టర్ అందుకుంది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. బాలయ్య నటిస్తున్న సినిమాలు బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాలను సొంతం చేసుకుంటున్నాయి. అఖండ సినిమా తర్వాత వీరసింహారెడ్డి సినిమా చేసిన సంచలన విజయాన్ని అందుకున్నారు. అలాగే రీసెంట్గా భగవత్ కేసరి సినిమాతో కూడా మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఇప్పుడు బాబీ దర్శకత్వంలో మరో యాక్షన్ ఎంటర్టైనర్తో రానున్నారు. అయితే బాలయ్యతో, ఎన్టీఆర్తో కలిసి నటించిన హీరోయిన్స్లో శృతి హాసన్ ఒకరు. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సినిమా ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో హీరోయిన్గా శృతి హాసన్ కనిపించింది. అలాగే మరో హీరోయిన్గా హనీ రోజ్ నటించింది. ఈ సినిమా గత ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయింది. అలాగే ఎన్టీఆర్ హీరోగా నటించిన రామయ్య వస్తావయ్య సినిమాలో శృతి హాసన్ హీరోయిన్గా చేసింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో సమంత మరో హీరోయిన్గా చేసింది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. కానీ ఈ సినిమాలో సాంగ్స్ మంచి హిట్గా నిలిచాయి. ఇలా బాబాయికి హిట్ ఇచ్చి అబ్బాయికి ఫ్లాప్ ఇచ్చింది శృతి హాసన్. ఇప్పుడు శృతి హాసన్ కూడా పాన్ ఇండియా స్టార్గా మారింది. రీసెంట్గా ప్రభాస్ సలార్ సినిమా చేసింది. ఎన్టీఆర్ కూడా పాన్ ఇండియా సినిమాలు చేస్తుండడంతో ఈ అమ్మడు మరోసారి తారక్తో కలిసి నటించే అవకాశం లేకపోలేదు. చూడాలి మరి ఏం జరుగుతోందో.